హాయ్ అండి, welcome back to my channel. Chicken fry చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా. సో మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు chicken fry ఇలాగే చేస్తారనమాట. సో ఎంతో టేస్ట్గా ఉండే chicken fry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక 40 కేజీ చికెన్ తీసుకుందాం. ఇక్కడ ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ పోసి పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, టమాటాలని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా కలపాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఆ మసాలాస్ అన్నీ చికెన్కి పట్టి కింద అడుగంటకుండా మంచిగా చికెన్ ఉడుకుతుంది. చికెన్ కొంచెం ఉడికినాక కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్, ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర, ఇంకా కస్తూరి మెంతి, అలాగే కొన్ని బిర్యానీ ఆకులు, కొబ్బరి పొడి, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసాక మనం అన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఆ మసాలాస్, పెరుగుస్ అన్నీ మంచిగా చికెన్కి పట్టి మంచిగా ఉడికి దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. చికెన్లో గ్రేవీ అంతా దగ్గర అయ్యే వరకు ఉడికించుకుంటే మనకు ఎంతో టేస్ట్గా ఉండే chicken fry ready అయినట్టే. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా. చికెన్ ముక్కలు అనేవి బ్రేక్ అవ్వకుండా మంచిగా ఉడకాలంటే ఫస్ట్లో మనము చింతపండు పులుసుని పోసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే chicken fry ready అయినట్టే. Thank you for watching my videos.